నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadasi కి కామదా ఏకాదశి అని పేరు. ఈ కామదా ఏకాదశి గురించిన కథ పద్మపురాణం మరియు వరాహ పురాణమందు తెలుపబడింది. ఆ కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మను, వాసుదేవ, చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadashi పేరు మరియు దాని యొక్క మహత్యము గురించి వివరించమని తెలుపమని కోరెను. ధర్మరాజు ప్రార్థనను ఆలకించిన కృష్ణ పరమాత్మ ధర్మరాజుతో, ధర్మనందన, పూర్వము దిలీప మహారాజు కూడా వశిష్ఠ మహర్షిని నీవు నన్ను అడిగినట్లే అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు దిలీపునకు చెప్పిన పురాతనమైన కథను ఒకదానిని నీకు చెప్పెదను. ఏకాగ్రమైన మనసు కలవాడవై భక్తి శ్రద్ధలతో వినమని ఆదేశించాడు. చైత్రమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ekadasi కి కామద అని పేరు ఉన్నది. అధికమైన పుణ్యమును కలిగించును. పాపములు అనేడు కట్టెలకు దావాగ్ని వంటిది ఈ ekadashi. అతి పురాతనమైన ఈ ekadasi కి సంబంధించిన కథను వినినంత మాత్రముననే పాపములన్నీయూ నశించును. వంశము కూడా అభివృద్ధిని పొందును, అనగా పుత్ర సంతానము కూడా కలుగుతుంది. ఓ రాజేంద్ర, ప్రాచీన కాలమునందు బంగారము రత్నములతో అలంకరింపబడిన మనోహరమైన భోగిపురము అనే పట్టణము ఉండేది. దానియందు పుండరీకుడు మొదలైన మహాభయంకరమైన విషసర్పములు నివసిస్తూ ఉండేవి. నరేంద్ర, ఆ పట్టణమునకు పుండరీకుడే రాజుగా ఉన్నాడు. అతడు గంధర్వుల చేత, కిన్నరుల చేత, అప్సరసుల చేత సేవింపబడుతుండేవాడు. మహారాజా, ఆ పట్టణమునందు లలిత అని పేరుగల అప్సరస ఉండేది. లలితుడు అనే గంధర్వుడు కూడా ఉండేవాడు. వీరిరువురి మధ్య పరస్పరము అనురాగము ఏర్పడినది. అనురాగ ఆధిక్యత వలన వివాహము చేసుకున్నారు, దంపతులైనారు. మంచి యవ్వనమునందున్న వీరిద్దరూ మన్మథునికి వశమైనారు. రాజశ్రేష్ఠుడా, ఆ దంపతులిద్దరూ ధనధాన్య సంపదలతో తులతూగుతున్నారు. సమస్త సంపదలకు నిలయమైన తమ ఇంటి యందే నిరంతరము రమించుచున్నారు. లలిత నిరంతరము లలితుని హృదయమునందు తలుచుకొనుచుండేది. లలితుడు కూడా తన హృదయమునందు లలితనే నింపుకుని ఉండేవాడు. వారిద్దరి అనురాగము అంత గాఢమైనదిగా ఉండేది. ఇద్దరూ నిరంతరము ప్రేమసాగరంలో మునిగి ఉండేవాడు. ఒకానొకనాడు ఆ పట్టణ ప్రభువైన పుండరీకుడు నాగులతోనూ గంధర్వులతోనూ కొలువుదీరి ఉన్నాడు. అటువంటి విలాస సమయంలో సభలో లలితుడు పాటలు పాడుతున్నాడు. ఆ సమయంలో లలిత అతని సమీపంలో లేదు. ఆ కారణంగా లలితుడు తన భార్యాగు లలితను సభలో పాట పాడుతూ కూడా తలుచుకుంటున్నాడు. దానితో నాలుక తొట్రుపడింది. శృతి లయ తప్పినందువలన లలితుడు పాడుతున్న పాట కర్ణ కఠోరమైనది. మహారాజైన పుండరీకుని ప్రక్కన కూర్చున్న కర్కోటకుడు అను నాగరాజు లలితుని స్థితిని గమనించాడు. లలితుని పాటలో శృతి లయలు తప్పిన విషయాన్ని ప్రభు అయిన పుండరీకునకు తెలియజేశాడు.
పాట శృతిలయలు తప్పిన విషయం తెలుసుకొనిన ప్రభువైన పుండరీకునకు కోపం వచ్చింది. కళ్ళు ఎర్రబడినాయి. వెంటనే కామపీడితుడైన లలితుని, బుద్ధిహీనుడా, ప్రభువు ఎదుట గానము చేయుచూ భార్యను స్మరించుకుంటున్నావా? ఏకాగ్రతను పోగొట్టుకుని పాడుతున్నావా? దుర్మార్గుడా, మాంసమును మానవులను తినునటువంటి రాక్షసుడు కావలసినది. ఇదే నీకు తగిన శిక్ష అని శపించాడు. రాజోత్తమ, మహారాజైన పుండరీకుని మాటలు పూర్తి అయిన వెంటనే లలితుడు రాక్షసుడైనాడు. భయంకరమైన ముఖము ఏర్పడింది. వికృతములైన కన్నులు వచ్చినాయి. ఎవరైనా లలితుని చూసిన వెంటనే భయపడి పారిపోయే విధంగా ఉన్నది అతని ఆకారము. రాజశ్రేష్ఠ, లలితుని చేతులు ఎనిమిది మైళ్ళు పొడవు ఉన్నవి. నోరు కొండ గుహవలే ఉన్నది. అతని కళ్ళు సూర్యచంద్రుల వలె ప్రకాశిస్తున్నాయి. కంఠము పర్వతమంత ఎత్తు పెరిగింది. ముక్కు రంధ్రములు విలాసమైన కన్నముల వలె ఉన్నాయి. పెదవులు నాలుగు మైళ్ళు పొడవు సాగాయి. మొత్తానికి లలితుని శరీరము అరవది నాలుగు మైళ్ళ ఎత్తు కలిగినది అయినది. లలితుడు ఈ విధంగా భయంకరమైన రాక్షస రూపాన్ని ధరించి తన యొక్క కర్మఫలమును అనుభవిస్తున్నాడు. భర్త యొక్క వికారమైన రూపాన్ని చూసింది లలిత. భర్త యొక్క పరిస్థితికి మనసులో మిక్కిలి దుఃఖపడుతున్నది. శాప విమోచనము ఏ విధముగా జరుగుతుందా అని ఆలోచిస్తున్నది. ఇప్పుడు నేను ఏమి చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి? భర్త శాపముతో బాధపడుచున్నాడు. నాకు ఇక మీదట దిక్కు ఎవరు అని చింతిస్తున్నది. భర్తను విడిచిపెట్టి ఉండలేక లలిత కూడా అతనితో పాటు మహారణ్యములలోనే సంచరించసాగింది. రాజా, ఆ రాక్షసుడు కామరూపుడైనందువలన అనేక వికృతమైన ఆకారములను ధరిస్తున్నాడు. భయంకరమైన అడవులలోనూ కొండలపైన శూన్యమైన గుహలయందు మానవులెవ్వరూ నివసించని కోటలోనూ తిరుగుతున్నాడు. దయలేనివాడు అయినాడు. అందువలన నిరంతరము పాపములనే చేస్తున్నాడు. తాను తిరిగే దారిలో దొరికిన మనుష్యులను తింటున్నాడు. మహారాజా, గొప్ప తాపము వలన ఆ రాక్షసుడు మరింత బాధపడుతున్నాడు. పగలుగాని రాత్రిగాని సుఖమనేదే లేకుండా పోయింది అతనికి. భర్త ఈ విధంగా బాధపడుతూ ఉండటం చూసిన లలిత కూడా మానసికమైన శాంతిని పోగొట్టుకుంది. ఆమె కూడా మరింత బాధపడసాగింది. అడవులలో తానెంత కష్టపడుతున్నప్పటికీ భర్తను ఆ విధమైన కష్టదశలో విడిచిపెట్టలేకపోతున్న లలిత ఏడుస్తూ ఘోరమైన అరణ్యములలో అతనితోనే తిరుగుచున్నది. అలా తిరుగుతూ ఒకానొకనాడు అనేక అద్భుతములతో కూడిన వింధ్యాపర్వత శిఖరమునకు చేరుకున్నది. ఆ వింధ్యాపర్వత శిఖరమునందు లలిత ఋష్యశృంగ మహర్షి యొక్క ఆశ్రమమును చూసింది. మహర్షి ఆశ్రమ దర్శనం శుభసూచకమనిపించింది లలితకి. మహాత్ముల దర్శనం కాని సాంగత్యం కాని పూర్వజన్మ పుణ్యం వలననే కలుగుతుంది. అందువలన ఆమె తొందర తొందరగా ఆ మహర్షి ఆశ్రమానికి చేరుకుంది.
వినయపూర్వకంగా మహర్షికి నమస్కారం చేసి నిలబడింది. ఋష్యశృంగ మహర్షి తనకు నమస్కరించిన లలితను చూశాడు. అమ్మాయి, నీవు ఎవరు? నీ తండ్రి ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. అప్పుడు లలిత, మునీంద్ర, నేను వీరధన్వుడు అను గంధర్వరాజు యొక్క కుమార్తెను. మా తల్లిదండ్రులు నాకు పెట్టిన పేరు లలిత. నా భర్త కోసమని నేను మీ ఆశ్రమానికి రావలసి వచ్చినది. నా కథ చెప్పటానికి చాలా ఉంది, కానీ మీకు విసుగు కలిగించకూడదను ఉద్దేశ్యముతో సూక్ష్మముగా నా కథ మీకు విన్నవించగలను, దయచేసి వినండి అని ప్రార్థించింది. మునిశ్రేష్ఠ, నా భర్త శాపకారణముగా రాక్షసుడైనాడు. మిక్కిలి భయంకరమైన ఆకారమును ధరించి చేయకూడని దురాచారములను చేయుచున్నాడు. అందువలన నేను అతనిని చూచి బాధపడుచున్నాను. నాకు సుఖమనేదే లేదు. బ్రహ్మ విద్వరిష్ట, ప్రస్తుతమునకు నా భర్త యొక్క శాప విముక్తికి ప్రాయశ్చిత్తము ఏదైనా ఉన్నచో నా యందు దయ ఉంచి ఆ విషయమును నాకు వివరించండి. నేను మీరు చెప్పినట్లుగా ఆచరిస్తాను. నేను చేసిన పని వలన కలిగిన పుణ్య ప్రభావము వలన నా భర్త రాక్షసత్వము నుండి విముక్తుడు కావలెను. ఇదియే నా కోరిక. ఇంతకు మించి నాకు ఇంకేమీయూ అవసరము లేదు అన్నది లలిత. లలిత చెప్పిన మాటలు విన్నాడు మహర్షి. ఆమెతో, కళ్యాణి సుందరి, ప్రస్తుతము చైత్రమాసమునందలి శుక్లపక్షము జరుగుచున్నది. కొద్ది రోజులు గడిచిన తర్వాత ekadashi వస్తుంది. ఆ ekadasi కి కామదా అని పేరు ఉన్నది. ఆ రోజున నీవు ఉపవాస వ్రతమును ఆచరించినట్లయితే నీ కోరిక నెరవేరుతుంది. ఈ కామదా ekadashi వ్రతము మానవులకు అందరికీ వారి వారి అభిష్టములను ప్రసాదిస్తుంది. సుమంగళి, నేను చెప్పిన ప్రకారంగా శాస్త్ర నియమమును అనుసరించి ఉపవాస వ్రతమును ఆచరించు. వ్రతము పూర్తి అయిన తరువాత ఆ వ్రతము చేసినందువలన కలుగుతగు పుణ్యమును నీ భర్తకు ధారాదత్తము చేయుము అని చెప్పాడు. ఆ పుణ్యమును నీ భర్తకు ఇచ్చిన మరుక్షణంలోనే నీ భర్తకు శాప విమోచనము కలుగుతుంది, ఏమీ సందేహించవద్దు అని వివరించాడు మహర్షి. ఆ లలిత ekadashi వచ్చే వరకు ఆశ్రమమునందే ఉన్నది. ఆ మహర్షి ఉపదేశించిన విధానమును అనుసరించి ekadashi నాడు ఉపవాస వ్రతమును ఆచరించింది. ద్వాదశి నాడు ఆ మహర్షి సన్నిధిలోనే భగవంతుడైన వాసుదేవుని ఎదుట నిలబడి, నేను ఈ kamada ekadashi నాడు ఉపవాసము నుండి వ్రతమును ఆచరించి తిని, దాని యొక్క పుణ్యప్రభావము వలన నా భర్త యొక్క పిశాచత్వము తొలగిపోవుగాక, రాక్షసత్వము నశించుగాక అంటూ ఆ పుణ్యాన్ని తన భర్తకు ధారాదత్తం చేసింది. లలితాదేవి ఈ విధముగా పలికి పుణ్యమును ధారపోసిన వెంటనే అక్కడనే నిలబడియున్న ఆమె భర్తయగు లలితునకు రాక్షసత్వము తొలగిపోయినది.
అతని పాపములు నశించినవి. దివ్యమైన దేహమును ధరించి పూర్వము వలె అందమైన గంధర్వుడు అయినాడు. రాజా, రత్నములు కూర్చబడిన బంగారు ఆభరణములను ధరించిన లలితుడు భార్యయగు లలితతో కలిసి పూర్వము వలె విహరిస్తున్నాడు. వారిద్దరూ విమానమును ఎక్కి పూర్వము కన్నా అధికమైన ఆనందమును పొందినవారై విహారములలో తేలియాడుతున్నారు. రాజశ్రేష్ఠుడా, ఆ గంధర్వ దంపతులిద్దరూ కామదా ఏకాదశి వ్రత ప్రభావము వలన సౌందర్యవంతులై శోభిల్లుచున్నారు. కామదా వ్రతము బ్రహ్మహత్యాది మహాపాపములను నశింపజేయను, పిశాచత్వమును కూడా తొలగించును. నరేంద్ర, చరాచరములతో వ్యాపించియున్న ఈ మూడు లోకములందును దీనిని మించిన వ్రతము ఇంకొకటి లేదు. ఈ కామదా మహత్యమును చదివినను వినినను వాజపేయ యజ్ఞము చేసిన ఫలము లభించును. ఈ రోజు ekadashi మాత జన్మ కథ వింటే జన్మ చరితార్థం అవుతుంది. మనం ఇప్పుడు ఆ కథ గురించి తెలుసుకుందాం. కృతయుగములో ముర అనే అసురుడు ఉండేవాడు. అతను భూమి మీద ఉన్న సామాన్య ప్రజలను, దైవభక్తులను, ఋషులను అందరినీ పీడించసాగాడు. అలాగే అతను అందరి దేవుళ్లను కూడా పీడించసాగాడు. దానితో మానవులు, దేవతలందరూ మహావిష్ణువుని కాపాడమని ప్రార్థిస్తారు. విష్ణుమూర్తికి భక్తులు అంటే ఎంత ప్రీతికరమో అందరికీ తెలిసిందే. ఆ భక్తులే ఆపదలో ఉన్నారు అంటే భగవానుడు ఊరుకుంటాడా? ఆఘమేఘాల మీద అతి వేగవంతమైన గరుడ వాహనముపై ఎక్కి వెంటనే బయలుదేరి వస్తాడు. విష్ణుమూర్తి మురతో వెయ్యి సంవత్సరాల పాటు నిరాటంకంగా పోరాడారు. కాని మురాసుర శక్తి ఏమాత్రమూ తగ్గదు. దానితో విష్ణుమూర్తి అతని వ్యూహాన్ని మార్చాలని నిర్ణయించుకుంటారు. విష్ణుమూర్తి యుద్ధం వల్ల అలసిపోయినట్లుగా నటించి బదరీ సమీపమున ఉన్న హిమాలయాలలోని సింహవతి అని పిలువబడే గుహలోకి వెళ్లి నిద్రిస్తున్నట్లు నటిస్తారు. మురాసురుడు ఆ గుహలోపలికి వెళ్తాడు. అక్కడ నిద్రిస్తున్న విష్ణుమూర్తిని చంపటానికి తన కత్తిని పట్టుకొని కత్తిని ఊపుతూ ఉన్నాడు. అకస్మాత్తుగా అన్ని రకాల దైవ ఆయుధాలతో కూడిన చాలా అందమైన దేవి విష్ణుమూర్తి యొక్క శరీరం నుండి ఉద్భవించింది. ఆమె మురాసురతో పోరాడటం ప్రారంభించింది. మురాసుర శక్తివంతమైన బ్రహ్మాస్త్రం ఉపయోగించబోతున్నప్పుడు ఈ దేవి బిగ్గరగా పదునైన శబ్దం చేస్తుంది. దానితో మురాసురుడు ఆ హుంకార శబ్దం శక్తితో బూడిద అయిపోతాడు. ఈసారి సర్వప్రహరణాయుధ అయిన భగవాన్ విష్ణుమూర్తి మురాసురుని చంపటానికి దేవి ద్వారా శబ్దాన్ని ఆయుధంగా ఉపయోగించారు. ఈ శబ్దం విని మహావిష్ణువు నిద్రలేచి మురాసురుణ్ణి దేవి చంపటం చూశారు. ekadashi అనే పేరుతో తన నుండి ఉద్భవించిన దేవిని భగవానుడు పిలిచాడు. విష్ణువు తన స్త్రీ శక్తి చేసిన గొప్ప పనికి సంతోషించి నీకు ఏ బహుమతి కావాలో కోరుకోమని అడిగాడు. అప్పుడు మాత ఇలా అడిగింది, స్వామి, ఎవరైతే నాకు ఉపవాసం పాటిస్తారో వారి యొక్క అన్ని రకాల పాపాలను తొలగించి వారికి మోక్షం కలిగేలా దీవించండి. అంతేకాక నేను అన్ని తీర్థయాత్రలలోనూ ధర్మ ధ్యానాలలోనూ ప్రాముఖ్యత కలిగిన దానినై భక్తులకు మోక్షం ప్రసాదించే శక్తి నాకు ఇవ్వమని కోరెను. విష్ణువు తథాస్తు అని ఆశీర్వదించెను. ekadashi తిథి రోజున జన్మించినందున నిన్ను ekadasi గా పిలుస్తారు. నీవు మానవులతోనే కాకుండా దేవుళ్లతో కూడా పూజించబడతావు. నిన్ను పూజించిన వారికి ప్రపంచంలోని అన్ని రకాల సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి మరియు జీవితానంతరం మోక్షం పొందుతారు అని విష్ణుమూర్తి పలికెను. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.